కనపడుతున్నాను నేను బాగా? హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇదిగో ఈరోజు మన ఛానల్కి అయితే ఇది ఇప్పుడే ఒక పార్సల్ అయితే వచ్చిందండి.
ఏంటి మమ్మీ?
పార్సల్ అయితే వచ్చిందండి, శారీస్ పార్సల్. సో మనము వీటిని మేము ముందరనే అన్బాక్సింగ్ చేసేసి చూద్దాము ఏమేమి శారీస్ వచ్చినాయో. నా చిన్ని
ఇక్కడికి రావచ్చు కదా.
ఇక్కడ ఇక్కడ ఇక్కడికి రా నువ్వు.
సెటప్పింగ్ అంటే నువ్వే చేసినావు సెటప్.
ఇక్కడ కూర్చో, ఆడికి ఎదురు కూర్చో, ఎదురుగా అది ఆ కుర్చీ చేసుకుని కూర్చో ఎదురుగా.
ఆగు,
సో ఓపెన్ చేస్తున్నా మీ ముందరనే పార్సల్.
ఫస్ట్ టైం నేను చూస్తున్నా.
ఏంటి
దాని లోపల అది పెద్ద పార్సల్.
ఇంతకుముందు కూడా వచ్చాయి కదా.
అవునా, నేను చూడలేదే.
ఈ పార్సల్ వచ్చేసి అక్క పంపించింది, sanvikareddy trending collection నుంచి అక్క పంపించింది. అక్క ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఎలా సబ్స్క్రైబ్ చేసుకున్నారో అక్క ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి గివ్ అవేస్ ఇస్తుంది అక్క. మంచిగా శారీస్ ఉంటాయి అక్క దగ్గర, చాలా తక్కువ ప్రైస్ ఉంటాయి అక్క దగ్గర.
అక్కడ ఏంటో రాస్తున్నాయి.
పార్సల్ కదా నలిగిపోయింది, సిరిసిల్ల ఇల్లంతకుంట నుంచి రావాలి కదా పార్సల్, సో నలిగిపోయింది.
Wow, beautiful sari mummy.
ఇదిగోండి, నేను నేను మళ్ళీ మీకు ఈ చీరలన్నీ వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాను.
అంచు గ్రీన్ కలర్ వచ్చింది,
ఇవన్నీ పంపించింది అక్క. ఓపెన్ చేసి దీని గురించి మనం క్లియర్గా మాట్లాడేసుకుందాము.
సూపర్ ఉంది. వావ్,
ఇది వచ్చేసి కలంకారీ మోడల్. అక్క నాకు కలంకారీ శారీ కావాలక్క అంటే ఒక ఏటికి పంపించేసింది అక్క.
బాగుంది.
ఇది కలంకారీ శారీ అనమాట. కలంకారీలో చాలా పెద్ద బొమ్మలు ఉంటాయి, కానీ ఇవి చిన్నగా డీసెంట్గా ఉంటుంది ఇలాంటి శారీ అయితే. నేను సెలెక్ట్ చేసుకున్నవి పర్టికులర్గా పర్టికులర్గా నేను సెలెక్ట్ చేసుకున్నవి మాత్రమే పంపించింది.
సూపర్ ఉన్నాయి మమ్మీ.
ఇవన్నీ ఓపెన్ చేసేసి మనం మళ్ళీ చేసి మళ్ళీ మనము
Mummy, your sister calling.
ఇది బ్లౌజ్ అనుకుంటా. ఎవరు sister?
Your your sister.
మా అక్కనా? పెద్దమ్మనా? అవునా? ఇదే ఆన్ చేసినావా?
Wow, my beautiful colour.
ఇవన్నీ నేను సెలెక్ట్ చేసుకునేటి అనమాట. నా నా సెలెక్షన్ ఇంత అనుష నీ సెలెక్షన్ ఇంత బాగుంటుందా ఇంత చెత్తగా ఉంటుందని మీరే చెప్పాలి. అంటే బాగుంటాయా బాగాలేదా అనేసి మొత్తము అన్నీ పెడుతుంది అక్క.
అవును, వచ్చింది.
నీకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోరా, నువ్వు సెలెక్ట్ చేసుకునేది నేను పంపిస్తాను, ఎందుకంటే నీ ఇష్టం కదా అంటది. ఒకసారి నేను అక్క నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీద, అందరూ అక్క కాల్ చేసి కనుక్కోండి. ఇంకా అక్క ఛానల్ని మీరు మీరు శారీ కొన్నా కొనకపోయినా అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొనమని ఏం బ్లేమ్ చేయట్లేదు ఎవరిని. అక్క ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అబ్బసల్లో నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను.
చేసుకుంటావా? అబ్బకి ఎందుకు చీరలు రేకులు?
కుట్టడానికి సబ్స్క్రైబ్ చేసుకుంటా నేను.
సో ఇవన్నమాట ఈ ఫోర్ శారీస్. ఈ ఫోర్ శారీస్ పంపించింది అక్క. సో ఈ ఫోర్ శారీస్ ఫైవ్ పంపించింది, సారీ ఫైవ్ పంపించింది.
ఫైవ్ మా
ఈ ఫైవ్ శారీస్ నేను ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ ఈ శారీస్లో మనకి ఫైవ్ కలర్స్ ఏమో ఉన్నాయి. అంటే శారీ అంతా ఈ క్రీమ్ కలర్లోనే ఉంటుంది, ఈ పైన బ్లూ ఉంటుంది కదా, అక్కడ పింక్ ఉంటుంది, రెడ్ ఉంటుంది, ఎల్లో ఉంటుంది, ఇదంతా ఒకటే ఉంటుంది. కానీ కలంకారీలు ఇదొక టైప్ అనమాట. ఓపెన్ చేద్దాం మనం.
పీకేసి అన్ని పీకేసి పీకి పెంపడి చేసేసి రుద్ది పొలగూర చేసేసి
అక్క ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మంచిగా మంచిగా మంచి మంచి శారీస్ అన్ని పంపిస్తుంది అక్క.
పిప్పి పిండి చేసి అది బ్లౌజు.
చూడండి మా చిన్ని బాగా పట్టుకో, నువ్వు నువ్వు అక్కడ చూడద్దు, కెమెరా చూడాలి. నువ్వు కెమెరాలోనే బ్లౌజ్ చూసుకో, ఏమన్నా చూసుకో. ఇది వచ్చేసి బ్లౌజు బాగుంటుంది కడితే శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది.
నాకెందుకో ఆ రెండు చీరలు నచ్చినాయి.
రెండు
మూడు. అదో అదో పూలది పింక్ కలర్ వచ్చింది అది
నాకు అన్నీ నచ్చినాయి చూడండి,
నాకు ఈ శారీ ఒక్కటే నచ్చింది.
నాకు అన్నీ నచ్చినాయి, బాగున్నాయి.
నచ్చితే కుట్టించుకో.
బాగుందక్క శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. కొత్త స్టాక్ వచ్చింది, స్టాక్ వచ్చింది వెనకంబడే దింపి పెట్టేసింది అనమాట. ఇంకా అక్క నాకు
ఎప్పుడు పంపించిందమ్మా ఆంటీ?
పది రోజులు అయింది పంపించి, ఈ రోజుకి వచ్చినాయి. కలంకారీలో ఇదొక టైప్ అనమాట, కొంచెం ఫ్యాన్సీగా ఫ్యాషన్గా ఉంటుంది.
సెకండ్ టైప్ అదో అది అది సెకండ్ టైప్.
ఇంకో ఇంకో టైప్ ఇంకో సెకండ్ టైప్ ఏమంటుంటాయంటే కలర్స్ కలర్స్ ఉంటాయి, బాగా బాగా పెద్ద పెద్ద బొమ్మలు వస్తాయి అన్నమాట. ఇది పళ్ళు, పళ్ళునా అదే కదా కొంగు అంటారు కదా, అది
పళ్ళు అంటే ఈ పళ్ళు
చాలా బాగున్నాయి చీరలు. సూపర్ కలెక్షన్, అసలు నాకు బాగా నచ్చింది అక్క దగ్గర.
ఎక్సలెంట్గా
ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అక్క ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇది వచ్చేసి సెకండ్ కలెక్షన్ అనమాట, రెండో చీర.
నాకు బాగా ఇష్టం ఆ పూలు, అది కలర్.
నీకు నచ్చింది ఈ చీర?
ఇది కొంగు. ఈ కొంగు గిన్నె లేకపోతే నాకు యా పక్క నుంచి కట్టాలో కూడా తెలియదు అనమాట. ఇది కొంగు.
సున్నాలు సున్నాలు ఉండేదంట కొంగామా.
అవునవును, ఇది పాల్స్ లేకుండా యా పక్క నుంచి కట్టాలో తెలియదు.
One smell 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 smell.
బాగుంది స్మెల్ కూడా కొత్తగా బాగా కనిపిస్తుందా? బ్లౌజ్ వచ్చి సేమ్ కలర్ ఉంటుంది.
అదేనా డిజైన్ ఏంది?
ఇది ప్లెయిన్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చి సేమ్ కలర్.
ప్లేన్. మాది ఉంటుంది చూడు, మా చీరలకి అది వచ్చేది మెత్తది, అది వచ్చేది చూడు. అదే ఇప్పుడు దానికి గుని ఏ సిగ్గుని వచ్చింది చూడు మెత్తది. అలాంటి దానిలాగానే ఉంది మాది.
చీర అయితే చాలా బాగుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. అక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి కాదు, ఇంతకంటే మంచి శారీస్ అనేది మనకి అక్క ఛానల్లో బాగుంటాయి. ఇంకా రోజు అక్క నైట్ ఎయిట్ థర్టీకి లైవ్ ఇస్తుంది.
లైవ్
Sanvika Reddy trendy world channel పేరు. సో ఇదొకటి.
Sanvika Reddy trendy world
ఈ కలర్స్ నాకు నచ్చి తీసుకున్నాను. అక్క బలవంతం ఏం లేదు, తనేం పంపిస్తే నేను తీసుకోలేదు. నాకు నచ్చిన కలర్స్ మాత్రమే నేను తీసుకున్నాను.
గ్రీను.
సో ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట.
దాని కలర్స్ రాలేదేమా దాని కలరు అలా బ్లౌజ్కి
దేనికి కలర్ అంతే, ఇంకా నార్మల్ బ్లౌజే. ఇదిగోండి, ఇది మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది, ఫ్లవర్స్ ఫ్లవర్స్ బాగుంటుంది అనమాట.
ప్లేనా? కొంగు కొంగు
కొంగు కాదు, శారీ అంతా ఇలా ఉంటుంది.
కొంగు ఎటు పక్కల నుంచి వేసుకుంటావు?
ఇదిగో కొంగు, ఇదిగో కొంగుకి ఇట్లా ఎక్స్ట్రాగా వచ్చిందనమాట. ఇది కనుక్కోవడానికి నాలాంటి మేధావులు చాలా మంది ఉంటారని వీళ్ళకి కూడా తెలుసు కాబట్టి కనుక్కోవడానికి ఇది ఇట్లా లైన్స్ లైన్స్ ఇచ్చినారనమాట కొంగుకి.
ఎక్స్ట్రా అని
సో అక్క ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. శాన్వికా రెడ్డి ట్రెండీ వరల్డ్. నేను కింద నెంబర్ ఇస్తాను, మీకు ఎవరికైనా శారీస్ కావాలంటే మీరు తీసుకోవచ్చు హ్యాపీగా. తక్కువగా ఇస్తుంది అక్క, పెద్ద రేట్ ఏం పెట్టుకోదనమాట. తనకు ఒక పది రూపాయలు వచ్చినా చాలు అనుకుంటుంది, అందరూ వందలు వందలు చెప్తారు. సో ఇదన్నమాట నెక్స్ట్ శారీ.
గ్రీన్ అజ్జంపు
నెక్స్ట్ శారీ అనమాట. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఓ దాని బ్లౌజ్ రెడ్ కలరు.
దీనికి బ్లౌజ్ మాత్రం బాగా ఆపోజిట్ వచ్చిందండి, రెడ్ కలర్ వచ్చింది. ఎలా ఉంది? బాగుందా?
ఫ్లవర్స్ కొని రెడ్ ఉన్నట్టే బాగుంది.
ఫ్లవర్స్ గ్రీన్ రెడ్ అక్కడక్కడ మధ్య మధ్యలో, ఇంకా అదే
మధ్యలో కాదు, అంతా రెడ్ ఉండి మధ్యలో గ్రీన్ ఉంటే బాగుంది.
మనకు నచ్చినట్లు కంపెనీ వాళ్ళు ఇవ్వరు కదా. సో ఇదనమాట శారీ. ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఓ దాని అంచు చూసావు,
అదిగోండి దీని పళ్ళు ఇలా వచ్చింది, సేమ్ ఇందాక వచ్చింది కదా అట్లే వచ్చింది.
ఇందాక దానిలాగానే.
కానీ కనుక్కోవాలి కదా, మేధావులు చాలా మంది ఉంటారు నాలాగా. అన్నీ ఈ శారీస్ అన్నీ లైట్ వెయిట్ శారీస్ అనమాట.
ఇంకా పట్టు శారీ వచ్చిందండి,
లైట్ వెయిట్ అంటే మీకు నేను ఒక ఎగ్జాంపుల్, లైట్ వెయిట్ అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
చాలా పతలాగా ఉంది
హ్యాండ్ ఉండే హ్యాండ్ ఇట్లా ఇట్లా పడుతుంది అనమాట, చిన్న గ్యాప్లో పట్టేస్తుంది శారీ అంతా, ఇట్లా హ్యాండ్ గ్యాప్లో పడుతుంది. ఆ పట్టు చీర పడుతుందా?
పట్టు
పట్టదు, ఇది మాత్రం పడుతుంది చిన్న హ్యాండ్ గ్యాప్లో. అంత లైట్ వెయిట్ అనమాట. అక్క దగ్గర మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, ఒకసారి అందరూ ట్రై చేయండి.
ఏంటమ్మా ఛానల్ పేరు?
Sanvika Reddy trendy world, కింద నెంబర్ ఇస్తాను.
Sanvika Reddy trendy old collections, world collections.
world కాదు world. So ఇది వచ్చేసి పట్టు శారీ,
Wow, అదమ్మా దాని బ్లౌజు, అదికో గ్రీన్ బ్లౌజ్.
ఇది గ్రీన్ కలర్ అంతా వచ్చేసి ఇది పళ్ళు అనుకుంటాను.
పళ్ళునా? అదే
గ్రీన్ కలర్ శారీనా గ్రీన్ కలర్ పళ్ళును, మరి గ్రీన్ కలరే పళ్ళు. లేస్ చూపిస్తాను నేను, ఓకేనా? ఇదిగోండి
అది జాకెట్ అమ్మా, ఇది పైట పళ్ళు,
పైట, ఇది పై అదే పళ్ళునే పైట అంటే. సో చూడండి
అది జాకెట్
జాకెట్ వస్తుంది ఇటు సైడ్.
ఎటు side?
Sanvika Reddy trendy collections నుంచి అక్క పంపించింది. సూపర్ శారీస్ అసలు చాలా బాగున్నాయి, రీజనబుల్ రేట్స్ అన్నమాట, మంచి మంచి రేట్స్. ఒక్కసారి అందరూ ట్రై చేయండి. ఇది ఇది బ్లౌజ్ అనమాట,
ఓహో, డిజైన్ లేకుండా చుక్కలు చుక్కలు వచ్చింది. అదే
ఇదన్నమాట. ఎలా ఉన్నాయి కలెక్షన్స్?
సూపర్ ఉన్నాయి, బాగున్నాయి.
బాగున్నాయి కదా? అందరూ ఖచ్చితంగా శాన్వికా రెడ్డి ట్రెండీ కలెక్షన్స్ అనే ఇన్స్టా పేజ్ అంటే నేను చూడండి, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
Sanvika Reddy index collections, trendy collections, Sanvika Reddy trendy collections.
Trendy collections. నాకైతే ఫస్ట్ ఏదైనా చూడగానే నచ్చవబ్బా, అవి మన చేతికి వచ్చిన తర్వాత నచ్చుతాయి.
పాప మరుగడు.
ఏం పాపంగా అరుగాడేం పిల్లిని చంపినాడా? అది అట్లా రాదు మడత నాకు. ఇట్లా మడత అన్నప్పుడు మైక్ ఏమంటదంటే, నీకెందుకే చీరలు, నీకెందుకే చీరలు అంటదన్నమాట.
మా అంత దుబ్బ దుబ్బటమా
సో ఇదండి ఈరోజు మన చీరలు చీరల బ్లాగ్ అనమాట.
వ్లాగ్.
మీకైనా మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు అలాగే అక్క ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, Sanvika Reddy trendy collections, trendy world. మా పిల్ల కలెక్షన్స్ కలెక్షన్స్ అంటే నాకు అట్లే పోతుంది. శాన్వికా రెడ్డి ట్రెండీ వరల్డ్ అని వీడియో వీడియోస్ స్క్రోల్ అవుతున్నంతసేపు అక్కది స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. మీరు అక్కకి కాల్ చేసి అక్క మీకు ఏదైనా శారీ నచ్చితే కొనుక్కోండి, లేకపోతే
మా జయ బయటకు పోవాలనుకుంటా అంటే వేడి ఎలా పడుతుంది.
లేకపోతే అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు లైవ్ అప్డేట్ ఇస్తుంది అక్క. ఇంకా మనకి అక్క అక్కకి మనము కామెంట్స్ చేసినాం అనుకోండి లైవ్లో, అక్క వీక్లీ వన్స్ మంచి గివ్ అవే ఇస్తుంది అనమాట. చేయండి, ఒక వారం చేయండి, మళ్ళీ వారం మీ పేరే వస్తుంది, మంచి చీర వస్తుంది మీకు. ఓకేనా? నాకు తెలిసి ఎక్కడా లేదు ఇలాంటి కాన్సెప్ట్. సో అక్క దగ్గరే ఉందన్నమాట. పోవాలనా? పో పో పోయే పాటైతే పో. సో మంచి శారీస్ ఉన్నాయన్నమాట. ఒకసారి అక్క అక్క దగ్గర మీరు కాల్ చేయండి, కనుక్కోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, Sanvika Reddy trendy world trendy world trendy world YouTube ఛానల్ని చెప్పి చెప్పి నాకు నోరు తిరగదు ఒక్కోసారి.
ఓల్డ్ ఓల్డ్.
ట్రెండీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి అక్క దగ్గర. చూసారు కదా, పట్టు చీర అయితే ఆసమ్, ఒక నెక్స్ట్ లెవెల్లో నెక్స్ట్ లెవెల్లో ఉంది పట్టు చీర. అసలు సూపర్గా ఉంది, అసలు నాకు బాగా నచ్చింది. ఏమంటే మడతేసుకునేది ఒకటి చేత కాలేదు నాకు, అంతే. సో ఇదనమాట ఈరోజు వ్లాగు. బాయ్.